అయితే బహుశా నిన్న శివరాత్రి కావడం, మహాశివరాత్రి జాగారం చేయడం కారణంగా కాస్త ఆలస్యంగా వస్తున్నారేమో. కానీ చదువుకున్న వాళ్ళు, పట్టభద్రులు, టీచర్లు, ఉద్యోగులు కాబట్టి ఓటు అనేది ఎంత ప్రధానమైన హక్కు, దాన్ని ఏ రకంగా వినియోగించుకోవాలో తెలిసిన వాళ్ళు. ఓటింగ్ సరళ అయితే సాఫీగా జరుగుతుంది. ఇప్పటిదాకా ఎటువంటి ఇది ఏమి లేదు. అంటే ఓటింగ్ శాతం పెరగాల్సిన అవసరం ఉంది. ఇళ్ళ నుంచి బయటకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఒక మంచి అభ్యర్థిని గెలిపించి తమ సమస్యల్ని మండల్లో లేవనెత్తగలిగిన వ్యక్తిని ఓటేయాల్సిన అవసరం ఉంది.
అది ఎవరని మీరు అనుకుంటున్నారు సార్? ఎవరు లేవనెత్తగలరు? ఎవరు ఈ సమస్యల్ని ఇచ్చే?
అంటే నేను అంటున్నది ఏంటంటే, ఇప్పుడు ప్రధానంగా ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. ఒక అభ్యర్థికి 5 సంవత్సరాలు పాలన, అరాచక పాలన అందించిన వాళ్ళు వ్యక్తులు, శక్తులు మద్దతు తెలుపుతున్నారు. మరీ అటువంటి చీకటి రోజులు తెచ్చుకోవాలా, లేదా ఒక మంచి పాలన అందిస్తున్న వాళ్ళు సమర్థిస్తున్న వాళ్ళని గెలిపించుకోవాలా అనేది చదువుకున్న వాళ్ళు వాళ్ళకి విజ్ఞత తెలుసు. అంటే పాత 5 సంవత్సరాలు జరిగిన విషయాల్ని మర్చిపోకూడదు. అటువంటి వాళ్ళు మళ్ళీ ఇవాళ వాళ్ళ అభ్యర్థులను పెట్టకుండా ఇంకొకరిని మద్దతు తెలుపుతున్నారు. సో వారికి ఓటేస్తే 5 సంవత్సరాల అరాచక పాలన అందించిన వాళ్ళకి ఓటు వేసినట్టుగా అవుతుంది. దాన్ని బట్టి తెలుసు, చదువుకున్న వాళ్ళు, పట్టభద్రులు, ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందుల్ని ఎవరైతే గురి చేశారో వాళ్ళు మద్దతు ఇస్తున్న వాళ్ళకి కాకుండా మంచి పాలన అందిస్తున్న వాళ్ళు మద్దతు ఇస్తున్న వ్యక్తిని సమర్థించాల్సిందిగా కోరుతున్నారు.